మొన్న ఒక ఇంట్లో దొంగతనం జరిగిందని నిన్న వీడియో పెట్టాను కదా, దాని గురించి అయితే మా పిల్లలకి చెప్పాను. ఏమని చెప్పానంటే, ఇలా దొంగతనం జరిగింది, ఇంట్లో ఎవరైనా ఉన్నప్పుడు వచ్చి డోర్ కొడుతున్నారు, కొట్టేసేసి ఇంట్లో చూసుకుని ఎవరు లేరు అనుకున్నప్పుడు వచ్చేసేసి తాళాలు పగలగొట్టి ఇలా దొంగతనం చేస్తున్నారు, బయట సైకిల్ వేసుకొని తిరిగినా కూడా పిల్లల్ని పట్టుకెళ్తున్నారు, పట్టుకెళ్ళి కిడ్నీలు కళ్ళు అవి పీకేసేస్తున్నారంట అని చెప్పి భయపెట్టా. ఆ మాట చెప్పాను లేదో మా వాళ్ళు అయితే ఫుల్ భయపడ్డారు. భయపడి ఒక రోజు మాత్రం మంచిగా దుప్పట్లు ముసుగేసుకొని ఇంట్లోనే కూర్చున్నారు, ఎక్కడికి వెళ్ళలేదు. తెల్లారి ఇక మళ్ళీ మొదలు పెట్టారనమాట. లోపల ఉన్న భయం పోయింది, ఇంకా మళ్ళీ సైకిల్ వేసుకొని అటు ఇటు తిరగటం మొదలు పెట్టారు. పిల్లలందరూ అలానే ఉంటారు కదా. అయితే ఈ రోజు ఏంటంటే ఉదయం వంట చేస్తున్నాను అనమాట. కాకరకాయలు అయితే కట్ చేస్తున్నాను. కాకరకాయ కారం చేద్దాం అనుకున్నాను, కానీ కాకరకాయ కూర వండుదామని చెప్పేసి అయితే ఫ్రిడ్జ్లో నుంచి బయట తీసి ఇలా పొట్టు తీసేసుకున్నాను. చాలా మంది ఏమంటారంటే కాకరకాయ ఇలా వండితే అస్సలు చేదు ఉండదు అంటారు. అసలు అదేం కాదు. కాకరకాయని ఎన్ని రకాలుగా వండినా సరే దానిలో ఉన్న కొంచెం చేదును తగ్గించగలుగుతాం, కానీ అస్సలు చేదు ఉండకుండా అయితే వండలేము. చికెన్లో ఉడకబెట్టినా, పులుసు వేసినా, ఇలా ఫ్రై చేసినా ఏదైనా సరే దాని నైజం అనమాట. కొంచెం చేదు అనేది ఖచ్చితంగా తగులుతుంది. మరి చేదు తినలేం కాబట్టి కొంచెం తక్కువ చేసుకొని ఇలా ఏదైనా ఉప్పేసుకొని పిసుక్కొని ఇట్లా ఫ్రై చేసుకుంటే బాగుంటది అనమాట. ఏం చేశానంటే కాకరకాయ ఉన్న పొట్టు అంతా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పేసి మంచిగా పిసికాను. తర్వాత ఈ పిసికిన దానిలో కొంచెం ఇట్లా గట్టిగా పిండితే నీళ్ళు అనేది వచ్చేసేస్తుంది అనమాట. దాని చేదు కారిపోయింది.
లేదంటే
ఇలా ఉప్పు వేసి పిసికి కొంచెం నీళ్ళలో కడిగేసినా కూడా దాని చేదు అనేది కొంచెం తగ్గుతుంది. ఎలా అయినా వండొచ్చండి, కానీ వండే ప్రాసెస్ కరెక్ట్గా చేస్తే ఏ కర్రీ అయినా బాగుంటది.
ఉంది.
ఇంకా నేను వాటిని పిండేసేసి ఏం చేశానంటే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాను. ఇంకా దగ్గరగా అయిపోయేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత యథావిధిగా పోపు అయితే వేసుకున్నాను. ఆవాలు జీలకర్ర వేసుకొని ఫ్రైలో ఎప్పుడైనా సరే ఎక్కువ ఉల్లిపాయలు వేసుకొని వండు కలిసి వస్తుంది, కూర కూడా బాగుంటుంది అనమాట.
కొండి
ఇంకా ఉల్లిపాయలు వేసుకొని వేగిన తర్వాత కొద్దిగా వెల్లుల్లిపాయలు, కరివేపాకు అవన్నీ వేసుకొని కాకరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుని ఒక 3 టమాటాలు అయితే సన్నగా కట్ చేసుకొని ఒకసారి కలిపేసేసి మూత పెట్టి బాగా మగ్గనిచ్చాను.
అందులోనే మగ్గిన
తర్వాత దానిలోనే కొంచెం సాల్ట్, అలాగే పసుపు, కారము, ధనియాల పొడి వేసుకొని బాగా కలిపి ఒక 10 నిమిషాలు మగ్గనియాలి.
10 నిమిషాలు
నిమిషాలు మంచిగా ఉడికిన తర్వాత మూత తీసుకొని చూస్తే మంచిగా 10 నిమిషాల్లో కూర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నేనేం చేస్తున్నానంటే పిల్లలకు బాక్స్ కడుతున్నాను.
చిన్నోడు
కాకరకాయ కూర చూసి నాకు కాకరకాయ పెట్టొద్దు, పచ్చడను పెరిగేసి పెట్టాను అన్నాడు. ఆ పప్పులు మన దగ్గర ఉడుకుతాయి మాత్రం ఏది వండినా అదే పెడతా ఖచ్చితంగా. అది పెట్ట అది వద్దు ఇది వద్దు అన్నా సరే నేనైతే అస్సలు వినను. ఖచ్చితంగా ఏ కూర అయినా తిని తీరాల్సిందే. కాకరకాయ కూర అయితే పెట్టేసేసి కొంచెం పెరుగు కూడా పెట్టాను అనమాట. అంతే. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా మరి, బాయ్.